హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు ఉదయం ఏడు గంటల నుంచి ఇంటింటికైతే వీళ్ళు వచ్చి మీకు కొన్ని రకాల వస్తువులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో యొక్క వస్తువులు ఏంటి, అలాగే మీరు ఈ వస్తువులు తీసుకోవాలంటే ఒక ప్రూఫ్ అయితే చూపించాల్సి ఉంటుంది. సో యొక్క ప్రూఫ్ ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకానికి సంబంధించినా సరే అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేపు ఉదయం ఏడు గంటల నుంచి వీళ్ళంతా కూడా అయితే ఇంటింటికి అయితే వస్తున్నారన్నమాట. సో ఇంటింటికి వచ్చి మీకు ఈ వస్తువులన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారు. అయితే ఇంటింటికి వచ్చి మీకు ఈ వస్తువులు అనేది పంపిణీ చేసేటప్పుడు మీరు ఒక ప్రూఫ్ అయితే చూపించాల్సి ఉంటుంది. సో ఈ యొక్క ప్రూఫ్ ఏంటి, దీనికి సంబంధించి ఎవరు వస్తున్నారు, ఆ వస్తువులు ఏంటి, పూర్తి వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనకు దీనికి ముందుగా ఒక అప్డేట్ కూడా వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని నేను మీకు క్లారిటీగా అయితే చదివి వినిపిస్తాను, ఒకసారి అయితే మీరు చూడండి. ఆంధ్రప్రదేశ్లో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కార్డుదారులకు నిత్యావసరాల సరుకుల పంపిణీ నేటి నుంచి ప్రారంభమైంది. మొబైల్ డిస్పెన్సరింగ్ యూనిట్ ఆపరేటర్లు అంటే ఎండియు వాహనాలకు సంబంధించినటువంటి ఆపరేటర్లు మనకు ఏడు గంటల నుంచి అయితే ఉదయం అయితే ప్రారంభిస్తున్నారు. షెడ్యూల్ ప్రకారం రేషన్ బియ్యం, పంచదార, గోధుమ పిండి నిర్దేశిత ధరలతో కార్డుదారులకు ఇంటి వద్దనే పంపిణీ చేసేలా అధికారులు ఆదేశించారు. అలాగే విటమిన్ బి ట్వెల్వ్, ఐరన్ కలిపిన పోషక విలువలతో కూడిన బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారని తెలిపారు. పోషక విలువలున్న ఫోర్టిఫైడ్ బియ్యం, పంచదార, గోధుమ పిండి జిల్లాలలో ఉన్నటువంటి కార్డుదారులు సద్వినియోగం చేసుకోవాలని మనకు ఆయన సూచించారు. గోధుమ పిండిని కేజీ పదహారు రూపాయలకే ఇస్తారని తెలిపారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సరఫరా చేసే బియ్యాన్ని అనధికారికంగా కొనుగోలు చేసి అమ్మకాలు చేసే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని, నిత్యావసర సరుకులను అమ్మకూడదని హెచ్చరికలు జారీ చేశారు. నిత్యావసర సరుకుల పంపిణీలలో ఫిర్యాదులు గనక ఉంటే toll free number one nine six సెవెన్కు phone చేయాలని ఆయన సూచించారు. వాస్తవానికి రేషన్ పంపిణీ సమయంలో వాలంటీర్లు ఉండేవారు. అయితే ఎన్నికల సమయంలో అటువంటి వారందరినీ కూడా రేషన్ పంపిణీ చేయడంలో వాలంటీర్లు పాల్గొనవద్దని ఎన్నికల సంఘం ఆదేశించింది. వాలంటీర్ల స్థానంలో విఆర్ఓలను తీసుకుని ఆ విఆర్ఓల రేషన్ ద్వారా రేషన్ పంపిణీలో పాల్గొననున్నారు. రేషన్ పంపిణీ సమయంలో ఎక్కడైతే బయోమెట్రిక్లో ఇబ్బందులు తలెత్తుతాయో అటువంటి వారందరినీ కూడా విఆర్ఓ దగ్గర ఆ యొక్క వేలిముద్రలు సవరించి వాళ్ళకి ఆ ఎండియు ఆపరేటర్లు కూడా వాలంటీర్లను అయితే మనకు పిలవకుండా వీళ్ళే మొత్తం చెక్ చేసుకొని వారికి రేషన్ సరుకులు అందించే విధంగా ఆదేశాలను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే ఎండియు ఆపరేటర్లు సైతం రేషన్ పంపిణీకి వాలంటీర్లను పిలవకూడదని ఈసీ అయితే స్పష్టం చేసిందండి. అలాగే మనకు వచ్చేసి ప్రభుత్వం ద్వారా గౌరవ వేతనం వేతనం తీసుకున్నటువంటి వాలంటీర్లు సంక్షేమ పథకాల పంపిణీ సమయంలో కూడా అధికార పార్టీకి అనుకూలంగా ప్రచారం చేసే అవకాశం ఉందంటూ ఇటీవల ఎన్నికల కేంద్రానికి ప్రతిపక్ష నేతలైతే మనకు లెటర్ అయితే రాశారన్నమాట. సో ఈ యొక్క ప్రతిపక్ష నేతలు రాసినటువంటి ఆ యొక్క ఫిర్యాదు చేసినటువంటి ఆ విధానాన్ని బట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ప్రస్తుతం ఈ యొక్క వాలంటీర్లను అయితే పక్కన పెట్టేశారన్నమాట. సో మనకు ఈ వాలంటీర్ల ద్వారా మనకు పెన్షన్లు కూడా మనకు పంపిణీ చేయడం లేదు కదా, చూస్తున్నారు కదా, పెన్షన్లు కూడా మనకు అకౌంట్లో వేస్తున్నారు. అలాగే కొంతమందికి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. అలాగే మనకు ఈ యొక్క రేషన్ బియ్యం కూడా అయితే పంపిణీ అయితే చేస్తారన్నమాట. సో రేషన్లో ఈసారి మనకు సరుకులు అయితే వచ్చేసి మనకు రేషన్ బియ్యంతో పాటు పంచదార, గోధుమ పిండి, వీటితో పాటుగా విటమిన్ బి ట్వెల్వ్, ఐరన్ కలిపినటువంటి బియ్యాన్ని అయితే మనకు అందిస్తారు, ఫోర్టిఫైడ్ బియ్యాన్ని. ఆ బియ్యంతో పాటుగా మనకు రాగి పిండి ఇవి కూడా అయితే మనకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవ్వండి మనకు రేపు ఉదయం ఏడు గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఎందుకంటే రేషన్ కార్డు కలిగినటువంటి వారికి మాత్రమే ఈ సరుకులు తీస్తారనమాట. సో రేషన్ కార్డు లేని వారికి ఎటువంటి అయితే బెనిఫిట్స్ అయితే ఉండవు. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని Latest అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని Latest అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి మన ఛానల్ని మీరు విజిట్ అయితే చేస్తూ ఉండండి. Thank you for watching.